హలో అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే ఇది ఓల్డ్ వీడియో అండి. ఇది ఒకసారి అప్లోడ్ చేశాను, మ్యూజిక్తో యాడ్ చేసి అప్లోడ్ చేస్తే కాపీరైట్ వచ్చిందండి, అందుకే డిలీట్ చేసాం. మళ్ళీ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. వీడియోని అయితే చూసి ఆలూ ఫ్రై నేను ఎటువంటి పప్పుల పొడి యూజ్ చేయకుండా చాలా కమ్మగా అయితే ఉంటుందండి, చేశాను. ఒకసారి మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఆలూ ఫ్రై కోసం అయితే నేను ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. అదేవిధంగా మనం ఫ్రై చేయడానికి ఇలాగే ఉండాలంటే, అంటే చెదురు చెదురు అలా మెత్త మెత్తగా అయిపోతుంది కదండి ఫ్రై చేసేటప్పటికి. అలా కాకుండా ఉండాలంటే ఇందులో ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను నేను, సాల్ట్ అయినా కూడా వేసుకోవచ్చండి. ఇలాగా పావు గంట అనేది నేను వదిలేస్తానండి. ఇలా చేయడం వల్ల మొక్క చెదురు అనేది అవ్వదండి, ముక్కలు ముక్కలుగా అనేది అవ్వదు, ముద్ద ముద్దగా అనేది అవ్వదండి మెయిన్ అయితేను. ఓకేనండి, తాలింపు సరుకులు చూపిస్తానండి. తాలింపు సరుకులు అండి, పల్లీలు కొద్దిగా తీసుకున్నానండి. అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక మిర్చి తీసుకున్నానండి. కొత్తిమీర అయితే నా దగ్గర ఎంత లేదండి, అందుకే కునంత వచ్చింది తీసుకున్నాను. తర్వాత మినపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. ఓకేనండి, నేను కళాయి అనేది తీసేసుకున్నానండి. తీసుకుని గ్యాస్ వెలిగించి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేద్దామండి. నేనైతే ఇందులోకి 3 స్పూన్ల ఆయిల్ అనేది వేస్తానండి. ఇది కాగిన తర్వాత తాలింపు సరుకులు వేసుకుంటానండి. ఆయిల్ అయితే కాగిందండి. నేనైతే పల్లీలు వేసేస్తున్నాను ఫస్ట్. వెల్లుల్లిపాయలు అండి దంచి తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి.
ఆవాలు జీలకర్ర అండి, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అండి, కరివేపాకు. కరివేపాకు పైకి చెదురుతుంది కదండి, అందుకే మూత పెట్టేశాను. ఇదిగోండి నేనైతే వాటర్ తీసేసాను, ఇందులోంచి వేసేస్తున్నాను. తాలింపులో బాగా కలిసేటట్టు కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నానండి. సరిపడగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఒకసారి కలిపేసుకుందాం. సాల్ట్ వేసాం కదండి. ఈ టైంలోనే పచ్చిమిర్చి అనేది అలా వేసి వదిలేస్తానండి నేనైతే. ఇలా వేసాను, ఇలా మూత పెట్టేస్తున్నానండి. ఫ్లేవర్ బాగా వస్తుందండి ఇలా అయితేను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అలా వదిలేయకూడదు. ఇదిగో చూసారా, వదిలేస్తే ఇలా అంటేసుకుంటుందండి. పసుపు వేస్తున్నానండి. జస్ట్ ఒక 2 నిమిషాలు మాత్రం మూత పెట్టుకుందామండి. కారం వేస్తున్నానండి. మనము ఎంత కారం తినగలుగుతామో అంత కారం అనేది వేసుకోవచ్చండి, ఎక్కువ తక్కువ. ఇదే స్టేజ్లో కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర చూసారు కదా ఎంత లేదు కదా, అందుకే నేనైతే వేయట్లేదు, లాస్ట్లో వేద్దాం అనేసి. ఇప్పుడైతే పచ్చి వాసన పోయేదాకా మూత పెట్టుకుందామండి. కారం వేసాం కదా, అది పచ్చివాసన పోవాలి కదండి, అందుకనేసి.
కొత్తిమీర లేదు కదండి అంతాను, అందుకే కరివేపాకు చల్లుతున్నానండి, బాగుంటుంది కదా. ఓకేనండి, మన ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఓకేనండి, ఇంతవరకు మన వీడియోని చూస్తున్న వారికి ధన్యవాదాలండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Thank you so much అండి.